ఈరోజు మరి ముఖ్యంగా మాతృ దినోత్సవము, తల్లుల దినము అని పిలుస్తున్న ఈ దినము, see, because this is an occasion we're talking about it, కాబట్టి టేక్ ఎవ్రీ అపార్చ ఆపర్చునిటీ. సమయమందు అసమయమందు దేవుని వాక్యం తెలియజేయమని ఆయన వాక్యం తెలియజేస్తుంది. Maybe if this was not the day, we wouldn't have got an opportunity. కాబట్టి ఈరోజు దేవుడిచ్చిన ఈ తరుణము, ఈ అవకాశాన్ని బట్టి దేవా, తల్లుగా ప్రతి స్త్రీ, ప్రతి మహిళ, ప్రతి తల్లి, ప్రతి అమ్మమ్మ, ప్రతి నాయనమ్మ, ప్రతి అత్తగారు అందరూ కూడా వినదగిన సందేశము. అదే రీతిగా ఒకవేళ వివాహం కాని వారు ఉన్నట్లయితే నాకేం పనికొస్తుంది ఇది అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరికి పనికొచ్చే వాక్కు దేవుడు మనకిచ్చే దేవుడు అండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు సడన్గా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు, గుర్తు చేస్తాడు. ఈరోజు దేవుడిచ్చిన అవకాశము మొట్టమొదటిగా అలా అసలు ఎలాగ స్టార్ట్ అయింది మదర్స్ డే అని చెప్పదలుచుకుంటున్నానండి. Very briefly I tell. Nineteen ఫోర్టీన్లో ఒఫిషియల్గా మదర్స్ డే అని డిక్లేర్ చేయబడ్డది. ఇదేదో సెక్యులర్ పండుగ కాదు, ఇది చర్చ్లోనే మొదటిసారిగా ఆలయంలోనే ప్రారంభించబడినది. ఇప్పుడు లోకమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, లోకమంతా కూడా ఇది చేసుకోవడం మనం చూస్తున్నాం. కానీ మొదటిగా ప్రారంభించబడింది ఆలయంలోనే, మందిరంలోనే. యానా జార్విస్ అని తన తల్లి కోసము, she loved her mom, she loved her mother so much. తన తల్లిని ఎంతో ప్రేమించింది. తన తల్లి ఎంతో కష్టపడుతూ, ప్రయాసపడుతూ, ఎంతో త్యాగపూర్వకంగా తను పిల్లల్ని పెంచడమే కాక ఆలయంలో సండే స్కూల్ తీసుకోవడము తను కళ్ళారా తను చూసి, మా తల్లికి నేను ఏదైనా చేయాలి, ఇంత కృషి చేస్తుంది, ఇంత ప్రయాసపడుతుందని she recognized her mother and she said, not only my mother, ఈ లోకంలో ఉన్న తల్లులందరినీ అభినందించడానికి అని ఇనిషియేట్ చేసింది మొదటి మొట్టమొదటిగా యానా జార్విస్ అనే ఈ యవనస్తురాలు. ఫైనల్లీ అది కొన్ని సంవత్సరాల తర్వాత నైన్టీన్ ఫోర్టీన్లో ఒఫిషియల్గా మదర్స్ డే అని డిక్లేర్ చేయబడ్డది. ఆ రీతిగా ఈ మదర్స్ డే అనేది ప్రారంభించబడ్డదండి.